దేవరా మూవీని చూస్తూ బయటకు వస్తున్నారు మన నాగార్జున. నాగార్జున అయితే దేవర సినిమాని చూసి బయటకు వచ్చి అసలు వేరే లెవెల్లో ఉందని మన అబ్బాయి అయితే అదరగొట్టేసని చెప్తున్నారు. నాగార్జున అయితే ఎన్టీఆర్ని తన పెద్ద కొడుకు అని చెప్తూ ఉంటారు. సో ఎన్టీఆర్ అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఎన్టీఆర్ డిసిప్లిన్, ఎన్టీఆర్ యొక్క అటెన్షన్ టువర్డ్స్ the film, అలాగే ఎన్టీఆర్ యొక్క కాంట్రిబ్యూషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే తారక్ ఈ సినిమా కోసం ఎంత కష్టపడ్డారో నేను చాలాసార్లు చూశాను. చాలామంది సంవత్సరానికి ఒక సినిమా తీస్తుంటే డైరెక్టర్తో కలిసి ఆ స్టోరీని మళ్ళీ మార్చి అది తన బాడీ లాంగ్వేజ్కి సెట్ అయ్యేలా చేసి కథతో పాటు ఇంకా ఏమేం కావాలో అంతా ఒక చర్చలే ఒక సంవత్సరం రోజులు చేశారు. తర్వాత ప్రొడక్షన్లో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి, వాటన్నిటినీ కూడా డీల్ చేసుకుని ఇంత ఓపికగా సినిమా తీశారు. ఈ all credit goes to NTR. So మా తారక్ అయితే అద్భుతంగా చేశారంటున్నారు నాగార్జున. సో థియేటర్లో చూశాను, అసలు ఫ్యాన్స్ రెస్పాన్స్ చూస్తుంటే నాకు ఆనంద బాష్పాలు వచ్చేస్తున్నాయి అంటున్నారు మన నాగార్జున. ఒక ఇంత అద్భుతమైనటువంటి యాక్టింగ్, సో నిజంగా మనకే ఒక ఎమోషన్ అనేది మనలో వచ్చేస్తుంది. ఎన్టీఆర్ అక్కడ తెర మీద కనిపిస్తుంటే అది ఆ రియాక్షన్ అనేది మనమే ఇస్తాం. ఇక ఆడియన్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సినిమాలో డైలాగులు నాకైతే చక్కగా వినలేదు, మళ్ళీ డైలాగ్స్ కోసమే నేను వెళ్ళాలనుకుంటున్నా, ఎందుకంటే ఆ రేంజ్లో థియేటర్లో అభిమానులు కోలాహలంగా అయితే ఎంజాయ్ చేస్తున్నారంటూ చెప్తున్నారు నాగార్జున. సో దేవర సినిమాని చూసి బయటకు వచ్చిన నాగార్జున మీడియాతో మాట్లాడుతూ దేవర బంపర్ హిట్ అని, ఎన్టీఆర్ ఫ్యాన్స్ రికార్డులు నమోదు చేసుకోండి, సో ఈ ఇయర్ ఖచ్చితంగా తారక్కే అవుట్ స్టాండింగ్ అంటూ చెప్తున్నారు నాగార్జున.